కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఇటీవలే చికిత్స చేయించుకోవడానికి బోనెల కార్తిక్ తండ్రి బోనెల లక్ష్మీనారాయణకి వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం చేసిన పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు ధన్యవాదాలు తెలిపిన బాధిత కుటుంబ సభ్యులు. పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలంలో గల మేజర్ గ్రామ పంచాయతీలో శివశంకర కాలనీకి చెందిన బోనెల కార్తిక్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం చికిత్స చేయించుకోవడానికి వైద్య ఖర్చుల నిమిత్తం కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు వద్ద విన్నవించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేయించి ఆర్థిక సహాయం ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కును అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అన్నారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హత ఆధారంగా సీఎంఆర్ఎఫ్ నిధులు అందిస్తున్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక్క దరఖాస్తు అయినా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు.
మాది పాతపట్నం నియోజకవర్గం నుంచి చేస్తున్నారు. మాది శ్రీకా శ్రీకాకుళం జిల్లా పాతపట్నం శివశంకర్ కాలనీ నుండి బోనిన సరోజిని వాళ్ళ అబ్బాయి బోనిన కార్తిక్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మాకు నారా చంద్రబాబు నాయుడు ద్వారా మాకు ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు మాకు చెక్ అందుకున్నాము. అతనితో మేము కృతజ్ఞత చేస్తాము. ఎమ్మెల్యే గారు మామిడి గోవిందరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మాది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం నియోజకవర్గం నియోజకవర్గంలో నివసిస్తూ శివశంకర కాలనీలో మేము ఉంటున్నామండి. మా మా మేనల్లుడి పేరు బి కార్తిక్. కార్తిక్ సుమారు పది సంవత్సరాల నుండి కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నాడండి. మేము మేము కిడ్నీ అతనికి రీప్లేస్మెంట్ చేసాము. ఆ విధంగా మేము మన ఎమ్మెల్యే గారు మన మామిడి గోవింద సార్తో మేము మాట్లాడితే మాకు ఆర్థిక సహాయము శ్రీ నారా చంద్రబాబు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి మాకు ఇచ్చారండి. అందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నామండి. రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయలు క్యాష్ రూపంగా మాకు చెక్ ఇచ్చారు అందరికీ. అయితే మా యొక్క చంద్రబాబు నాయుడు గారికి మరి మరి అలాగే మా యొక్క మా యొక్క పాతపట్నం ఎమ్మెల్యే నా ఎమ్మెల్యే గారికి మా వందనాలు చేసుకుంటున్నాం, నమస్కారాలు చేసుకుంటున్నామండి.